రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో అలా పరిపాలన విషయమే ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి ప్రజాప్రతినిధులు కానివ్వండి ఇతర పార్టీ నాయకులు మేమందరం కూడా ప్రజల తరఫున ప్రజల సమస్యల సమస్యలపై పోరాడాలని అడిగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది మమ్మల్ని రాని ఏకంగా ప్రతిపక్ష నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా గేట్ కూడా ఆనాడు పాడి కట్టేస్తాం జరిగింది మేము ప్రెస్ మీట్ లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని మా పైన కేసులు పెడతాం కానివ్వండి ఏకంగా మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం మా పైన దాడులు చేస్తాం అదే జరిగింది నేను ఆనాడు ప్రజలందరూ చెప్పాను దాదాపు తొంభై బహిరంగ సభల్లో యువగలం బహిరంగ సభల్లో ప్రజల ముందర ఎర్రముక్కు చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేపిచ్చారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు ఆ కిడ్నాప్ ఈ ఈరోజు ఆ కిడ్నాప్ వల్లనే ఈ రోజు ఆయన జైలుకెళ్లే పరిస్థితి అన్ని వాస్తవాలు బయటకు వస్తాయి నాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం